చేసినప్పటికీ వినాయకుడిని మొదట మనం ప్రార్థించుకోవడం మన ధర్మం, హిందూ ధర్మం. మరి ఆ ధర్మంలో ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపప్రశాంతయే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద నిర్విఘ్నం కురు మేవో దేవేషు సర్వదా తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రాబలం విద్యాబలం తదేవో మాతృదేవో భవ.
సికింద్రాబాద్ లాలాపేట్ ఆఫీస్ ఫంక్షన్లో ఆర్యవైశ్య సంఘ అనుబంధ సంఘాల సమక్షంలో ప్రమాణ స్వీకారం. ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో అధ్యక్షునిగా ఎన్నుకోబడిన మడిపడగ శ్రీనివాస్ నూతన అధ్యక్షునిగా ఎన్నుకున్న సంఘ పెద్దలకు, సంఘ సభ్యులందరికీ తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గతంలో ఈ సంఘంలోనే మరో పదవిలో సేవలు అందించడం జరిగింది. ఈ అధ్యక్ష పదవి తనకు మరో పెద్ద బాధ్యతను అప్పజెప్పినట్లుగా స్వీకరిస్తూ సంఘానికి తాను శాయశక్తుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని, నిరంతరం సంఘానికి అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటానని, సంఘం భవన నిర్మాణ కోసం తన వంతు కృషి చేసి తన హయాంలోనే భవన నిర్మాణం పూర్తి చేయడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ యొక్క నా పనిలో పెద్దలు, గతంలో ఉన్న సభ్యులు, నూతన సంఘం సభ్యులు అందరూ కూడా నాకు సహకరించి ముందుకు నడిపించే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని కూడా కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ సభ్యులు, శాశ్వత గౌరవ అధ్యక్షులు నేతి రాములు, ప్రధాన కార్యదర్శి పందిరి సాంబశివరావు, కోశాధికారి ఎనిశెట్టి భాస్కర్, వెంకట్ మరియు మహిళా విభాగం సభ్యులు ఇంగువ వీణ, శ్రీదేవి, ప్రధాన కార్యదర్శి ఉప్పల లక్ష్మి, కోశాధికారి తొడుపునూరి స్వాతి తదితరులు పాల్గొన్నారు.
లేకుండా, రాగద్వేషాలు సృష్టించకుండా అందరినీ సమానంగా నాని అనే భేదం లేకుండా సేవా తత్పరంతో అందరి సహాయ సహకారాలతో పూర్తి న్యాయం చేస్తానని పెద్దల సమక్షంలో ఈ సభ ముందు మన కులదైవం వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీ అందరికి అర్థమైంది అనుకుంటా. మీకు ప్రమాణం చేశాను. నన్ను ఎన్నుకోబడిన ఈ సంఘానికి ఈ పదవిగా రాబోయే 2 సంవత్సరాలకు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, చిన్న పెద్ద అనే భేద లేకుండా, తారతమ్యం లేకుండా, ధనిక పేద భావం లేకుండా, రాగద్వేషాలు అతీతంగా అందరినీ సమానంగా నాని అనే భేదం లేకుండా నేను అందరికీ సహాయ సహకారాలు, అందరి సహాయ సహకారాలతో ఈ నా పదవి పూర్తి న్యాయం చేస్తానని పెద్దల సమక్షంలో ఈ సభ ముందు మన కులదైవ సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు మీకు. సభ్యుల ఐక్యతకు చెప్పండి సార్.
ఐక్యతకు
ఐక్యతకు ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక అందిస్తానని, చిన్న పెద్ద అని భేద తత్పర్యం లేకుండా, ధనిక పేద భావం లేకుండా, రాగద్వేషము అతీతముగా అందరినీ సమానంగా, నేనా అనే భేదం లేకుండా
ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, చిన్న పెద్ద అని భేద తాత్పర్యం లేకుండా, ధనిక పేద భావం లేకుండా, రాగద్వేషము అతీతంగా అందరినీ సమానంగా, నేనా అనే భేదం లేకుండా ఈ పదవిని సేవా తత్పర్యంతో
ఈ పదవిని సేవా తత్పర్యంతో అందరి సహాయ సహకారాలతో నా పదవి పూర్తి న్యాయం చేస్తానని
అందరి సహాయ సహకారాలతో నా పదవి పూర్తి న్యాయం చేస్తానని పెద్దల సమక్షంలో
పెద్దల సమక్షంలో ఈ సభ ముందు కులదైవం శ్రీ వాసవి మాత సాక్షిగా
శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు సాంబశివ గారికి. సాంబేను సన్మానించి సాంబేను
ఇన్కమింగ్ ప్రధాన సాంబశివరావు గారిని వేదికపై అవుట్ గోయింగ్ ప్రధాన కార్యదర్శులకు విన్నపం.
ఈ 2 సంవత్సరాలకు గాను నా పదవిని ఈ సంఘానికి రాబోయే 2 సంవత్సరాలు సభ్యుల ఐక్యతతో ఉన్నత శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, తాత్పర్యం లేకుండా ఈ యొక్క ధనిక పేద అని భావం లేకుండా, రాగద్వేషాలు సృష్టించకుండా, అతీతంగా సమానంగా నా నీ అనే భేదం లేకుండా ఈ సంఘానికి ఈ పదవిని సేవా తత్పర్యంతో అందరి సహాయ సహకారాలతో నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని పెద్దల సమక్షంలో ఈ సభ ముందు మన కులదైవం శ్రీ వాసవి మాత ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదాలు మీకు. కొండపల్లి భాస్కర్. సన్మానమైన వాళ్ళు మీ మీ స్థానాల్లో కూర్చోవాలి. ధన్యవాదాలు మీకు. శాంతినగర్ లాలాపేట్ సంఘమునకు నేను ఎన్నుకోబడినాను.
శాంతినగర్ లాలాపేట్ సంఘమునకు నేను ఎన్నుకోబడ్డాను.
ఈ సంఘమునకు నా పదవి కాలంగా రాబోయే 2 సంవత్సరాలు బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు ఉన్నతి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, సంఘం కీర్తి ప్రతిష్టలు
ఈ సంఘమునకు నా పదవి కాలంలో రాబోయే 2 సంవత్సరాల బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు ఉన్నతి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘం కీర్తి ప్రతిష్టను పెంపొందించడానికి నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సాయాన్ని అందిస్తానని, చిన్న పెద్ద
పెంపొందించడానికి నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని, చిన్న పెద్ద అనే భేదభావం లేకుండా, తారతమ్యం లేకుండా, పేద పేద ధనిక పేద అనే భావం
అనే భేదభావం లేకుండా, తారతమ్యం లేకుండా, పేద ధనిక విరోధ భావం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమానంగా నేనా అనే భేదం లేకుండా ఈ పదవిని సేవా సత్రంతో
లేకుండా రాగద్వేషాలకు అతీతంగా అందరినీ సమానంగా నేనా అనే భేదం లేకుండా ఈ పదవిని సేవా తత్పర్యంతో అందరి సహాయ సహకారాలతో
అందరి సహాయ సహకారంతో
నా పదవి పూర్తి న్యాయం చేస్తానని
నా పదవిని పూర్తి న్యాయం చేస్తానని పెద్దల సమక్షంలో ఈ సభ ముందు మన కులదైవము శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెద్దల సమక్షంలో ఈ సభ ముందు మన కులదైవం వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. మీరు మీ జాగ్రత్తగా మీరు చేరించాలి. అతి ఇంపార్టెంట్ వ్యక్తి సంఘానికి మీరే. ఈ యొక్క సంఘం ఉండాలి. మీరు.
దీంతో పాటుగా క్యాలెండర్ ఆవిష్కరణ కూడా అమరవాది లక్ష్మీనారాయణ గారి చేతి
క్యాలెండర్ ఆవిష్కరణ అయితే జరుగుతుంది ఇక్కడ.
చాలే.
జరగాలమ్మా.
వాళ్ళు చీరలు చూస్తారు, ఫోటోలు తీస్తలేరు. ఇటు చూడు.
ఒక్కొక్కరిగా చీరలు తీసుకున్న వాళ్ళు వెనక్కి వచ్చేయాలమ్మా.
ఇక్కడ విచ్చేసిన సభ్యులందరికీ ఆర్యవైశ్య సంఘం లాలాపేట మరియు సభ్యులకు, పెద్దలకు, బంధుమిత్రులకు, మీడియా అందరికీ, ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు.
జ్యోతి గారు కలిసి మరోసారి
ఇప్పుడే ప్రమాణం చేసి నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు ప్రత్యేకంగా ఆర్యవైశ్య సంఘానికి నేను రుణపడి ఉంటానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరియు పెద్దలు మా సంఘానికి భీష్మపిత అయిన నేతిరాములు గారి ఆధ్వర్యంలో ఈ సంఘము ముందు నడపడానికి ఎంతో కృషి చేసి ఈరోజు నన్ను అధ్యక్ష స్థానంలో నిలబడ్డాడంటే ఆయన స్ఫూర్తి, ఆయన అభిమానంతో ఈరోజు నేను సంఘ ప్రెసిడెంట్గా, అధ్యక్షునిగా నిలబడ్డాను, గెలిచాను. దానికి అందరికీ సంఘం తరపున ప్రత్యేకంగా నా అభినందన తెలియజేస్తూ మరియు ఈ సంఘానికి మంచి సేవా కార్యక్రమం చేస్తానని, మంచి సంఘానికి మంచి అభివృద్ధి చెందిస్తానని మీకు అందరికీ సభాముఖంగా హామీస్తున్నాను.
అజయ్ గారు.
మరియు నేను గత 15 సంవత్సరాలు కూడా ప్రధాన కార్యదర్శిగా నేను ఏకగ్రీవంగా పనిచేశాను ఈ సంఘానికి. ఇప్పుడు ఈ పదవి తీసుకొని మంచి వచ్చే 2 సంవత్సరాలలో మంచి సేవా కార్యక్రమాలు అయినా ఇప్పుడే చూశారు. ఈ జిహెచ్ఎంసి స్లీపర్కైనా హ్యాండిక్యాప్డ్ కూడా ఒక సేవా దృక్పథంతో వాళ్ళకు కృతజ్ఞ భావంతో మనం సేవ చేయడం జరిగిందని, మరియు ఇప్పుడు కూడా ఇంకా 2 సంవత్సరాల కాబో 2 సంవత్సరాల మేము తీసుకున్న స్థలంలో శ్రీ అమ్మవారి దేవస్థానం గురించి అమ్మవారి స్థలం తీసుకున్నాము. దాని గురించి కూడా మేము కృషి చేసి పెద్దలు వీళ్ళందరి సహాయ సహకారంతో దాన్ని కట్టి చేస్తామని మీ అందరికీ ఈయనే లాలపేట ఆర్యవైశ్య ఆధ్వర్యంలోనే తీసుకున్నాము మేము లక్ష్మీనారాయణ. అది కూడా స్థలము మొన్న 6-7 నెలల కింద తీసుకున్నాము. ఇది కూడా అమ్మ 450 గజాలతోని 400
అమ్మ కన్యకా పరమేశ్వర.
ఎన్ని కోట్ల అమౌంట్?
కోట్లు కాదు, అమౌంట్ దాన్ని కాదు, మా అది యొక్క దాతలు అనేది బయటకు పోము. మా అందే మా సంఘం ద్వారానే మేము సమకూర్చుకొని పెద్దలు ఉన్నారు, నేతిరామ్ గుప్తా, ఈ ప్రాజెక్ట్ చైర్మన్ వచ్చేసి మడిపడగ రాము, వాళ్ళందరి సహాయ సహకారాలతోని మేము అందరు కంపల్సరీ దాన్ని నిరూపిస్తామని ఈ సభాముఖంగా మేము హామీస్తున్నాము. ఎందుకంటే మాకు ఈ అన్నిటికీ కుడి లెఫ్ట్ అండ్ రైట్లా నాకు సహాయ సహకారాలు అందిస్తారు. ఎందుకంటే నేతిరాము గారు ప్రతి విషయంలో కూడా ఇక ముందు కూడా అందిస్తారు కంపల్సరీ. దాంతో నేను ముందు చేసుకుంటానని సభాముఖంగా మీకు హామీ ఇస్తూ సెలవు.